ఫ్లిప్కార్ట్ నుంచి అండి ఈరోజు మనకు పార్సల్ ఒకటి వచ్చిందనమాట. అంటే వారం రోజుల క్రితమే నేను ఒక ప్రోడక్ట్ బుక్ చేశాను, ఈ రోజు డెలివరీ అయిందనమాట అండి. అసలు ఈ ప్రోడక్ట్ ఏంటి, దేనికి వాడతారు, అసలు మనకు ఉపయోగం ఉందా లేదా అన్నది ప్రోడక్ట్ ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట అండి. ఇది చూసారు కదండి, ఇది ఒక Gas Light అనమాట అండి. చూడండి, ఇది ఒక Gas Light అనమాట అండి. అయితే ఇది మనకి దేనికి యూజ్ అవుద్ది అంటే, ఇది ఒక జీప్రాన్ కంపెనీ అనమాట అండి. కంపెనీ బ్రాండ్ జీప్రాన్ కంపెనీ. దీనికి ఒక స్టాండ్ ఒకటి ఇచ్చాడండి, అంటే దేనికి ఇలా పెట్టుకోవడానికి అనుకుంటాను. బాగుందండి. అలాగే ఇక్కడ స్లైడ్ ఒకటి ఇచ్చాడండి. స్లైడ్ ఎందుకనంటే ఇది గ్యాస్ పెంచుకోవడానికి తగ్గించుకోవడం, అంటే ప్లస్ మైనస్ ఇచ్చాడు. ప్లస్ అంటే పెంచడం, మైనస్ అంటే తగ్గించడం. అలాగే ఇక్కడ ఏంటంటే ఆఫ్ అని కూడా ఇచ్చాడు అనమాట. సరే ఆన్లో పెడదాం, పెట్టాను. ఇంకంటే చూసారు కదా, మంట వస్తుంది. అలాగే స్లైడ్ తగ్గిద్దాం, చిన్న మంట వస్తుంది అనమాట అండి. రెండు బాగా పనిచేస్తున్నాయి. ఇది జీప్రాన్ కంపెనీ అనమాట అండి. ఇది మనకి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి ఈ ప్రోడక్ట్. మనకి రెండు వందల ముప్పై రూపాయలు పడింది అనమాట అండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే నేను అప్పుడప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను కదండి, కాబట్టి ఆ వైర్ల మీద ప్లాస్టిక్ గొట్టాలు వేసి వేడి చేస్తాం కదా, దానికి యూజ్ అవుతుంది అనమాట అండి. అలా కాకుండా బైక్ మెకానికల్కి బాగా కూడా యూజ్ అవుద్ది. దేనికనంటే వాళ్ళు కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ని కొత్త కొత్త వాటిల్లో చేస్తారు కదండి, వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుద్ది. అవన్నీ చూసే నేను కొన్నాను. అంటే ఒకదానికని కాదు, చాలా వాటికి మనం ఈ ప్రోడక్ట్ వాడుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే అండి లింక్ అండ్ కామెంట్స్ అని నేను పెడతాను. అయితే ఏముందండి, ఈ లింకులు పెట్టడం వల్ల మాకు డబ్బులు కట్టి ఏమి రావన్నమాట. కొంతమంది రావచ్చేమో, నాకైతే ఏమి రావన్నమాట అండి. అయితే ఇప్పుడు ఏంటంటే కొన్ని పనికిమాల వీడియో లింకులు నేను పెట్టాలంటే పెట్టలేను కానండి, నా అలాంటి ఎంకరేజ్ చేయను కూడా నేను. కానీ ఇలాంటి మంచి ప్రోడక్ట్ లింక్ అడిగితే నేను పెడతానండి. కొంత లేట్ అవుతుందండి, కంపల్సరీ ప్రోడక్ట్ లింక్ పెడతాను. ఈ వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.